ఫ్రెండ్స్తో కలిసి లంచ్ చేద్దామని చెప్పి నేనైతే ఈరోజు నెల్లూరు చిల్డ్రన్స్ పార్క్ రోడ్లో ఉన్న ఈ నాయుడు గారి కుండ బిర్యానీకి అయితే వెళ్ళిపోయాను. ఇంకెళ్ళి వెళ్ళంగానే అక్కడైతే కింద పార్కింగ్లో నాకైతే ఈ చెట్టు కనిపించింది. ఈ చెట్టుకుండే కాయలు అయితే నాకు కొద్దిగా చూడడానికి అయితే కొద్దిగా ఏదో ఒక రకంగా అనిపించాయి. ఏందో చూద్దామని చెప్పి నేనైతే తీసుకున్నాను. అవి చూడడానికి అయితే చాలా ముచ్చటగా అనిపించాయి. ఇంకా దాని తర్వాత అయితే అక్కడైతే బిర్యానీస్, చైనీస్, తందూరి అన్నీ అయితే ఉన్నాయన్నమాట. ఇక్కడ వచ్చేసి బాహుబలి థాలీ అని ఉంది. అదైతే కాస్ట్ రెండు వేల రూపాయలంట. ఒక మనిషి అయితే అరగంటలో ఆ థాలీని కానీ కంప్లీట్ చేస్తే మనకైతే ఒక లక్ష రూపాయలు ఇస్తారంట. మీలో ఎవరైనా ఆ థాలీ ట్రై చేసి కంప్లీట్ చేసి లక్ష రూపాయలు గెలిచిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. ఇంకా లోపలికి వెళ్ళంగానే అంబియన్స్ అయితే చూడడానికి ఎలా ఉందన్నమాట. మొత్తం అయితే ఎల్లో కలర్ ఫర్నిచర్తో మొత్తం నిండిపోయి ఉండింది. చూడ్డానికి అయితే అంబియన్స్ కూడా చాలా ప్లెజెంట్గా అనిపించింది. చూడ్డానికి అయితే మంచి గుడ్ లుకింగ్ ఫీచర్తో నాకైతే అంబియన్స్ చూడడానికి బాగా కూల్గా అనిపించింది అనమాట. మేము వెళ్ళేసరికి అయితే ఖాళీగా ఉండింది. ఇంకా దాని తర్వాత అయితే జనం ఒక మాదిరిగా రావడం అయితే స్టార్ట్ చేశారు. ఇంకా మేమైతే టేబుల్ మీద కూర్చోగానే నాకైతే ఒక చిన్న మిషన్ లాంటిది కనిపించింది. అందులో అయితే బిల్, వాటర్, వెయిటర్ అని చెప్పి మూడు బటన్లు అయితే ఉన్నాయి. మనకు కావాల్సిన నొక్కొచ్చేమో, నేనైతే నొక్కలేదు. ఇంకా దాని తర్వాత స్టార్టర్స్ లో వచ్చేసి ఫస్ట్ అయితే ఒక డ్రాగన్ చికెన్ తీసుకున్నాం. కాస్ట్ వచ్చేసరికి రెండు వందల డెబ్బై ఆరు రూపాయలు. ఇంకా క్వాంటిటీ పరంగా చూసుకుంటే ఒక మాదిరిగా అనిపించింది నాకైతే. ఇంకా టేస్ట్ విషయానికి వస్తే ఎలా అనిపించింది అంటే తినేటప్పుడు అయితే బాగా స్వీట్ అండ్ స్పైసీగా ఉండింది. తిన్న తర్వాత అయితే బాగా కారంగా అనిపించింది. ఈ స్టార్టర్ అయితే మాత్రం టేస్ట్ అయితే బాగుంది. ఇంకా దాని తర్వాత వచ్చేసి తందూరి చికెన్ ఫుల్ అయితే తీసుకున్నాం. వీళ్ళ ప్రజెంటేషన్ అయితే నాకు చాలా బాగా నచ్చింది అబ్బా. ఎందుకంటే వాళ్ళైతే ఏలాడు తీసుకుని వచ్చారనమాట. తందూరి ఫుల్ అంటే ఒక ఫుల్ బాడీ అయితే తీసుకున్నాం మేము వచ్చేసి. దాని కాస్ట్ వచ్చేసరికి నాలుగు వందల డెబ్బై ఆరు రూపాయలు. కింద స్మోక్ ఎఫెక్ట్తో నాకైతే చూడడానికి భలే అనిపించింది. ప్రజెంటేషన్ అయితే చాలా బాగుండింది. ఇంక దాని తర్వాత అయితే ఒక రెండు పీసులు వేసుకుని నేనైతే తందూరి ట్రై చేశాను. తందూరి చూడంగానే బాగా టెంప్టింగ్గా అనిపించింది. ఇంక నేనైతే ఫస్ట్ మ్యానీస్లో డిప్ చేసుకుని అలా ఒక ముక్క అయితే కొరికాను. నాకైతే టేస్ట్ పరంగా మాత్రం తందూరి చాలా బాగా నచ్చింది. చూడ్డానికి టెంప్టింగ్గా అనిపించింది. తినడానికి కూడా చాలా చాలా బాగుంది. నాకైతే పర్సనల్గా తందూరి చికెన్ బాగా నచ్చింది. ఇంకా దాంట్లో వచ్చేసి ఆ చికెన్ ఏదైతే ఉందో మొత్తం అయితే స్మూత్గా బాగా సాఫ్ట్గా అయితే కుక్ అయ్యి టేస్ట్ విషయానికి వస్తే బాగా అనిపించింది. దాని తర్వాత అయితే garlic naan, cashew chicken curry అయితే చెప్పుకున్నాం అనమాట. గార్లిక్ నాన్ వచ్చేసరికి యాభై ఏడు రూపాయలు తీసుకున్నారు. క్యాషు చికెన్ కర్రీ వచ్చేసరికి రెండు వందల డెబ్బై ఆరు రూపాయలు తీసుకున్నారు. క్వాంటిటీ పరంగా చూసుకుంటే కర్రీ అయితే చాలా తక్కువ అనిపించింది. ఇంకా ప్లేట్లో కొట్టించుకుని నేనైతే తినడానికి అయితే రెడీ అయిపోయాను అనమాట. టేస్ట్ విషయానికి వస్తే ఎలా అనిపించింది అంటే కర్రీ అయితే ఏమంత అనిపించలేదు. దాంట్లో వేసిన జీడిపప్పు అయితే బాగా మాడిపోయింది అనమాట. ఆ మాడిపోయిన ఫ్లేవర్తో చికెన్ టేస్ట్ అయితే కొద్దిగా డామినేటింగ్గా అనిపించింది. అది కాకుండా అందులో అయితే చికెన్ అయితే అంత ఎక్కువ ఏం రాలేదు. ఎక్కువ జీడిపప్పులు వచ్చాయి. జీడిపప్పులు కూడా కొద్దిగా మాడిపోయి ఉన్నాయి అనమాట. బిర్యానీ ఆర్డర్ చేసి అది వచ్చేసరికి నేనైతే కొద్దిగా టైం పాస్ అయితే చేసుకున్నాను అనమాట. ప్లేట్లో ఆనియన్స్ తో కొద్దిగా ఆడుకొని ఇంకా దాని తర్వాత అయితే బిర్యానీ వచ్చేసింది. మేమైతే chicken joint biryani family pack అయితే ఆర్డర్ చేసాం. కాస్ట్ వచ్చేసరికి ఎనిమిది వందల తొమ్మిది రూపాయలు తీసుకున్నారు. అందులో అయితే బిర్యానీ రైస్ సపరేట్గా, చికెన్ జాయింట్స్ అయితే సపరేట్ కర్రీగా గ్రేవీతో ఇచ్చారనమాట. ఇంకా అదొచ్చేసి మేము ఆరు మంది వెళ్ళాం కాబట్టి మా ఆరు మందికి అయితే కరెక్ట్గా సరిపోయింది. ఇంకా టేస్ట్ విషయానికి వస్తే ఎలా అనిపించింది అంటే బిర్యానీ రైస్ అయితే కొద్దిగా మైల్డ్ ఫ్లేవర్తో మసాలా అయితే తక్కువగా అనిపించింది. ఇంకా కర్రీతో అలా పీస్ని అలా నంచుకొని తింటుంటే టేస్ట్ అయితే ఓవరాల్గా ఓకే అనిపించింది. నార్మల్గా అయితే ఆ ఫ్యామిలీ ప్యాక్ బిర్యానీ ఫోర్ మెంబర్స్కి అయితే సరిపోద్దంట. మేమైతే స్టార్టర్స్, రోటీ అవన్నీ తిన్నాం కాబట్టి మాకైతే సిక్స్ మెంబర్స్కి నార్మల్గా అయితే సరిపోయింది అనమాట. ఇంకా టేస్ట్ విషయానికి వస్తే కూడా ఓకే అనిపించింది. ఇంకా నిమ్మకాయ పిండుకొని అలా నేనైతే ట్రై చేశాను.
మొత్తంగా బిర్యానీ విషయానికి వస్తే టేస్ట్ అయితే ఓకే అనిపించింది. మీలో ఎవరైనా నాయుడు గారి కుండ బిర్యానీకి వెళ్ళుంటే మీకు టేస్ట్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇంత దూరం మన వీడియో చూస్తే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, వేరే వాళ్ళకైతే షేర్ చేయండి. Bye bye.